అసలు మోడీ రాజీనామా అనే క్వశ్చన్ ఎందుకు తెర మీదకి వచ్చిందా అని చూసుకుంటే, ఆర్ఎస్ఎస్ ఈ మధ్యకాలంలో కొత్త నాయకత్వం కావాలి బీజేపీకి అనేటువంటి ధోరణిలో మాట్లాడుతుంది. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం అది ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ రీసెంట్గా మాట్లాడుతూ ఒక ప్రకటన చేశారు. ఏమన్నాడంటే, డెబ్బై ఐదేళ్లు నిండినటువంటి నాయకులందరూ కూడా రాజకీయ పదవుల నుంచి వైదొలగాలి అన్నాడు. నరేంద్ర మోడీకి డెబ్బై ఐదో సంవత్సరం ఇప్పుడు వస్తుంది. అంటే పరోక్షంగా నరేంద్ర మోడీ ప్రభుత్వ నాయకత్వ పదవి నుంచి వైదొలగాలి అనేటువంటి మెసేజ్ని ఆర్ఎస్ఎస్ ఇస్తుంది చాలా డైరెక్ట్గా. ఆర్ఎస్ఎస్ కావండి, ఆర్ఎస్ఎస్ నాయకులు కానీ, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ చీఫ్ అయినటువంటి మోహన్ భగవత్ లాంటి వాళ్ళు ముందు వెనక ఆలోచించకుండా ప్రకటన అనేది చేయరు. వాళ్ళు ఏ ప్రకటన చేస్తే దాని వెనక ఒక ఆలోచన ఉంటుందని చెప్తారు. కానీ డెబ్బై ఐదేళ్ళు నిండినటువంటి వాళ్ళు పదవులో కొనసాగకూడదంటే ఎవరిని ఉద్దేశించారంటే ఆబ్వియస్లీ నరేంద్ర మోడీని అన్నట్టు స్పష్టంగా. అయితే నరేంద్ర మోడీ లేని బీజేపీని ఇవాళ ఊహించుకోగలమా? చాలా కాలంగా జరుగుతున్నటువంటి సర్వేలో ఏం తోలుతుందంటే బీజేపీకి ఉన్నటువంటి మద్దతు కంటే నరేంద్ర మోడీ నాయకత్వానికి ఉన్నటువంటి మద్దతు ఎక్కువ అని, ఆయన చూసే ఎక్కువ మంది ఓట్లేస్తున్నారు అని, ప్రతి నలుగురు ఓటర్లో ఒక్కో ఓటర్ నరేంద్ర మోడీ నాయకత్వాన్ని చూసి ఓటేస్తున్నాం బీజేపీకి అని చెప్తున్నారు, బీజేపీ కాదు. సో దీన్ని బట్టి నరేంద్ర మోడీ అవసరం బీజేపీకి చాలా ఉంది. అట్ the same time ఇవాళ ఆర్ఎస్ఎస్కి వచ్చినటువంటి ప్రధాన సమస్య ఏంటయ్యా అంటే వ్యక్తి పూజకి వ్యక్తి ఆరాధనకి ప్రాధాన్యత పెరగడం. కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి తేడా ఏంటి అంటే, ప్రాంతీయ పార్టీలకి బీజేపీకి తేడా ఏంటి అంటే, ప్రధానంగా ఏముండేది గతంలో మోడీకి ముందంటే అన్ని పార్టీల్లో కూడా వ్యక్తి పూజ ఎక్కువ, ప్రాంతీయ పార్టీలకి చెప్పక్కర్లా, వ్యక్తుల మీద ఆధారపడి నడుస్తాయి. కానీ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కూడా వ్యక్తుల పేరు మీద నడిచేవి. అంతకుముందు నెహ్రూ, లేకపోతే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ. సో వేరే బీజేపీ అలా ఉండేది కాదు. ఇవాళ ఏమైపోయిందంటే పరిస్థితి, బీజేపీ అంటే నరేంద్ర మోడీ, మోడీ అంటే బీజేపీ, ఇట్లా అయిపోయింది సిచ్యువేషన్. ఈ కైండ్ ఆఫ్ వ్యక్తి ఆరాధన పెరిగిపోవడం అనేది బీజేపీలో ఆర్ఎస్ఎస్కి ఏమాత్రం యాక్సెప్టెన్స్ లేదు. ఆర్ఎస్ఎస్ అనేది ఒక భావజాలాన్ని నమ్ముకున్నటువంటి సంస్థ. ఆ భావజాలాన్ని అమల్లో పెట్టాలి అంటే ఒక రాజకీయ పార్టీ కావాలి కాబట్టి బీజేపీ అనేది ఉంది. అయితే ఈ మధ్య కాలంలో బీజేపీ అనేది ఇండిపెండెంట్గా ఎదుగుతుంది చాలా కాలంగా. అంటే బహుశా ఇప్పటికీ కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ చాలా ఉంటుంది బీజేపీ గెలుపులో. వాళ్ళు కింది స్థాయిలో సైలెంట్గా చాప కింద నీరులాగా బీజేపీకి గెలుపు కోసం వాళ్ళు పనిచేస్తూ ఉంటారు దేశంలో అన్ని చోట్ల కూడా. ఆ వాతావరణాన్ని వాళ్ళు క్రియేట్ చేస్తారు. దానివల్ల బీజేపీ గెలుపు చాలా సులభం అవుతూ వస్తుంది ఇన్నాళ్ళు. అయితే ఇవాళ బీజేపీ యాజ్ ఏ పార్టీ బలపడిపోయింది, శాఖోపస్థాలు శాఖలుగా విస్తరించేసింది. దేశంలోని చాలా ప్రాంతాలు ఇదివరకు ఉనికి ఉండేది కాదు బీజేపీ, ఇప్పుడు వచ్చింది. ఇదివరకు ఆర్ఎస్ఎస్ చేసినటువంటి పనుల వల్ల కానీ, నరేంద్ర మోడీ యొక్క పర్సనాలిటీ మూలంగా కానీ బీజేపీకి ఆదరణ బాగా పెరిగింది. ఇవాళ నిజమైనటువంటి జాతీయ స్థాయి పార్టీగా భారత జనతా పార్టీ ఉంది బీజేపీ. అయితే ఆర్ఎస్ఎస్ మీద ఆధారపడి మాత్రమే ఈరోజు బీజేపీ యాజ్ ఏ రాజకీయ పార్టీగా ఈ మనుగడలో లేదా ఎదగడం జరగలేదు. ఇండిపెండెంట్గానే మేము గెలవగలం అనే స్థాయికి వచ్చింది. ఆర్ఎస్ఎస్ ఆందోళన కలిగించేటువంటి విషయం. ఆర్ఎస్ఎస్లో ఉండేవాళ్ళు ఎవరు కూడా పదవుల కోసం తాపత్రయ వ్యక్తులు కాదు, అధికారం కోసం అంగజాచుకునే వ్యక్తులు కాదు. వారికి భావజాలం చాలా ముఖ్యం. సో ఆ భావజాలం దేశవ్యాప్తంగా తీసుకెళ్ళడం కోసమే వాళ్ళు దశాబ్దాలుగా కష్టపడుతున్నారు. బీజేపీ ద్వారా అది కుదిరింది, నరేంద్ర మోడీ ద్వారా చాలా వరకు సాకారమైంది. అయితే అదే నరేంద్ర మోడీ ఇవాళ ఒక సమస్యగా కనిపిస్తున్నాడు. ఆయన బీజేపీ కూడా మిగతా పార్టీలాగా వ్యక్తి ఆరాధన కేంద్రంగా, వ్యక్తి పూజ కేంద్రంగా మారిపోతుంది.
బీజేపీ మీరు కూడా సాగించగలదు అనేటువంటి ధోరణి ఇప్పుడు బీజేపీ నాయకత్వంలో ప్రబలుతుంది. ఇప్పుడు జేపీ నడ్డా ఒక ప్రకటన చేశారు ఆ మధ్య, ఆర్ఎస్ఎస్ మద్దతు <clears throat> తప్పనిసరిగా అవసరమైన కారణం నుంచి ఈ రోజు బాగా ఎదిగింది, తన వ్యవహారాల్ని తానే బాగా చక్కదిద్దుకోగలటువంటి శక్తిని సంపూర్ణంగా సంతరించుకోగలిగింది అని ఒక ఇంటర్వ్యూలో అన్నాడు ఆయన. ఇది కూడా అంటే ప్రమాద గంటికలు మోగిస్తుంది ఆర్ఎస్ఎస్ అంటే ఆర్ఎస్ఎస్తో సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా మేమే ఎదుగుతున్నామని చెప్పేశాడు ఆయన. బీజేపీ వాళ్ళు ఎలా అయిందంటే అధికారం లేకుండా ఉండలేదేమో అనేటువంటి స్థాయికి వచ్చింది. అంతగా బీజేపీ వాళ్ళు అధికారానికి అలవాటు పడింది. ఆ నేపథ్యంలో భావజాలం కంటే సిద్ధాంతాల కంటే అధికారాన్ని అంటిపెట్టుకుంటే ముఖ్యం అనే ధోరణిలోకి బీజేపీ వెళ్ళిపోయింది. మిగతా రాజకీయ పార్టీ లాగా మిగతా రాజకీయ పార్టీలు కూడా అంతే, ఒక సిద్ధాంతాన్ని ఎప్పుడైనా మార్చుకోవడానికి రెడీగా ఉంటాయి అధికారం కోసం, అధికారం ఇంపార్టెంట్ అన్నట్టు. బీజేపీ అట్లా ఉండేది కాదు. అందుకే చాలా కాలం పాటు బీజేపీ కానీ వాళ్ళతో ఉన్నటువంటి జనసేన లాంటి పార్టీలు కానీ అధికారం పెద్దగా చేజిక్చుకోలేకపోయింది. అంతకుముందు బీజేపీ దశాబ్దాల పాటు బీజేపీ గతంలో వాజ్పేయి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు మోడీ నాయకత్వం ఆకర్షణ కారణంగా వరుసగా మూడు సార్లు అధికారంలో ఉంటారు. సో ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఉన్నటువంటి భయం ఏంటంటే బీజేపీ కూడా మిగతా పార్టీలాగా మారుతుంది, వ్యక్తి పూజకి ప్రాధాన్యత పెరుగుతుంది, నరేంద్ర మోడీ తనంతట తానుగా పదవి నుంచి వైదొలిగేటువంటి అవకాశం ఎక్కడ కనిపించట్లేదు. గతంలో మోడీ ఏం చేశారు, మార్గదర్శకాలన్నీ పెట్టి ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి ఇలాంటి సీనియర్ బీజేపీ నాయకులు అందులో పెట్టి వాళ్ళకి ప్రాధాన్యత తగ్గించారు. సో అవన్నీ ఏర్పాటు చేసిందే ఇట్లాంటి సీనియర్ వృద్ధ నాయకులు అందులో పెట్టేసి వాటిని సైడ్ లైన్ చేయడం. అట్లాగే ఎల్కే అద్వానీ గారు, మురళీ మనోహర్ జోషి గారు సైడ్ లైన్ అయిపోయారు. నరేంద్ర మోడీ ఆ విధంగా మార్గదర్శి మండలిలోకి వెళ్ళేటువంటి ఉద్దేశం ఆయనకు లేదు. సో పదవి నుంచి తప్పుకుంటారనేటువంటి సూచన కూడా ఆయన ఎక్కడ పట్టదు. దాంతో ఆర్ఎస్ఎస్కి అర్థమైపోయింది. ఆ కారణం చేతే మోహన్ భగవత్ ఇట్లాంటి ప్రకటన చేసినట్టు అనిపిస్తుంది. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాలు ఉండకూడదనేటువంటి ప్రకటనకి బీజేపీ నుంచి ఎటువంటి స్పందన లేదు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దాన్ని బేస్ చేసుకుని కాంగ్రెస్ చాలా రచ్చ చేసింది కానీ ఎక్కడ కూడా మాట్లాడే పరిస్థితి మాత్రం బీజేపీ రిప్లై అవ్వలేదు. సో ఎప్పుడు దిగుతున్నారు నరేంద్ర మోడీ అడుగుతున్నారు కానీ బీజేపీ నుంచి ఏ రకమైనటువంటి స్పందన లేదు. ఈ పరిణామం ఎటువైపు దారి చేస్తుంది ఏంటనే చూడండి. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు బలవంతంగా మోడీని ఆ పదవి నుంచి పక్క తప్పించడం సాధ్యమైన పని ఏమాత్రం కూడా కాదు.